రెండు వేల ఇరవై ఐదు బీహార్ అసెంబ్లీ ఎన్నికల మొదటి దశకు కౌంట్ డౌన్ మొదలైంది. నేటితో మొదటి దశ ఎన్నికలకు ప్రచార గడువు ముగియనుంది. సాయంత్రం ఐదు గంటల వరకు అభ్యర్థులు ప్రచారం చేసుకోవచ్చు. ప్రచారం గడువు ముగియగానే నియోజకవర్గాల నుంచి నాయకులు వెళ్లిపోవాలని ఎన్నికల సంఘం ఇప్పటికే స్పష్టం చేసింది. రాజకీయ పార్టీలు, అభ్యర్థులు, కార్యకర్తలు ఎవరూ సమావేశాలు, ఇంటింటి ప్రచారం చేయొద్దని ఈసీ సూచించింది. గురువారం తొలి విడతలో నూట ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి.
నేడు ముగ్గురు బీజేపీ సీనియర్ నేతల ఎన్నికల ప్రచారంలో పాల్గొననున్నారు. బీహార్ రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో బహిరంగ సభలు, రోడ్ షోలలో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ పాల్గొననున్నారు. గయా పట్టణంలో రోడ్ షోతో పాటు భోజ్పూర్ జిల్లాలోని కోయల్వర్ పట్టణంలో ఎన్నికల ప్రచార సభలో జేపీ నడ్డా పాల్గొంటారు. జాలే అసెంబ్లీ నియోజకవర్గంలో తూర్పు చంపారన్ జిల్లా కేంద్రమైన మోతీహరిలో, పడమర చంపారన్ జిల్లా కేంద్రమైన బేతియాలో మూడు బహిరంగ సభల్లో అమిత్ షా పాల్గొంటారు. నాలుగు బహిరంగ సభల్లో రాజ్నాథ్ సింగ్ పాల్గొననున్నారు. నవంబర్ పదకొండున రెండవ విడతలో నూట ఇరవై రెండు అసెంబ్లీ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. నవంబర్ పద్నాలుగున ఓట్ల లెక్కింపు ఉండగా ఫలితాలు వెలువడతాయి. బీహార్లో మొత్తం రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ ఎన్నికలు తేజస్వి యాదవ్ ప్రతిష్టకు, నితీష్ కుమార్ గౌరవాత్మానికి అసలైన అగ్నిపరీక్షగా నిలవనున్నాయి. ఎన్డీఏ కూటమి మరలా అధికారాన్ని నిలబెట్టుకోవాలని సర్వశక్తులు ఒడ్డుతోంది. మహాగఠబంధన్ సీన్ అభ్యర్థి తేజస్వి ఉద్యోగాల హామీతో విజయం సాధించేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు.